హలో, నమస్తే అండి. నేను doctor Greeshma, fertility consultant, ferty nine fertility center, Kukatpally. So ఈరోజు మనం అంటే ఈ ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ అంటే బేబీ మనము అంటే యుట్రస్లో ట్రాన్స్ఫర్ చేసే ముందే హెల్దీగా ఉందా లేదా, సో ఈ టెస్టుల ద్వారా మనము బెనిఫిట్ అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారనమాట. సో మన దగ్గరకు వచ్చిన కపుల్స్లో అంటే ఒక కపుల్కి ఊరికూరికే అబార్షన్ అబార్షన్స్ అవ్వడం అనమాట. Three times four times abortions అయిన వాళ్ళు ఉంటారు. అంటే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వస్తుంది కానీ ఊరికూరికే అబార్షన్స్ ఉన్న వాళ్ళు ఉంటారనమాట. సో మెయిన్ మనకి ఫస్ట్ ట్రైమెస్టర్ అబార్షన్స్, ఫస్ట్ మూడు నెలల్లో అబార్షన్స్ అవుతున్నప్పుడు ఏంటి అంటే మెజారిటీ రీజన్ మనకి ఆ బేబీ క్రోమోజోమ్ లోపం వల్ల ఉండొచ్చు అని అనుకుంటామన్నమాట. సో దీనివల్ల ఏం చెప్తాము అంటే కపుల్ మనకి ఇట్లా అబార్షన్ రిస్క్ అనేది ఉన్నప్పుడు వాళ్ళని డైరెక్ట్గా ఐవీఎఫ్ చేసుకొని ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ అనేది చేసుకోమంటాం అనమాట. సో అట్లా మన దగ్గరకు ఒక కపుల్ వచ్చినప్పుడు మనం వాళ్ళ లోపల ఒక త్రీ ఎంబ్రియోస్ని మనం ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్కి పంపించామన్నమాట ఐవీఎఫ్ చేసిన తర్వాత. సో ఆ త్రీ ఎంబ్రియోస్లో వాళ్ళకి వన్ బేబీ అనేది హెల్దీగా వచ్చిందనమాట. సో వాళ్ళు ఆ బేబీని ఇంప్లాంట్ చేసుకొని మంచిగా లైవ్ బేబీతో వెళ్ళారనమాట. ఇంకొకటి ఏంటి ఎగ్జాంపుల్ అంటే ఒక కపుల్ ఉన్నారు. వాళ్ళకి ఏంటి అంటే మనకి అంటే చాలా ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నారు. ఐవీఎఫ్ వరకు కూడా వెళ్ళారనమాట. ప్రీవియస్ ఒకసారి ఐవీఎఫ్ చేయించుకున్న, ఒకసారి ట్విన్స్ మిస్క్యారేజ్ అయింది, ఇంకొకసారి మనకి నెగిటివ్ వచ్చిందనమాట. సో అట్లా రెండు సార్లు కూడా ఐవీఎఫ్ చేయించుకున్న తర్వాత ఫెయిల్ అయిన తర్వాత వాళ్ళకి అక్కడ ఏం చెప్పారు అంటే డోనార్ ఎగ్కి వెళ్ళిపోండి అని చెప్పారనమాట. కాకపోతే వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు అది ఇష్టం లేక మన దగ్గరికి వచ్చారనమాట. మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏం చెప్పాము అంటే వాళ్ళ లోపల మనం అంటే చూసినప్పుడు ఎగ్స్ అన్నీ బాగానే ఉన్నాయి కాబట్టి ఇట్లా ఆప్షన్ కాకుండా వాళ్ళ ఎగ్స్ తోటే ట్రై చేయడము, ఇంకా హెల్దీ బేబీ కావాలి అనుకుంటే ఈ ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్కి వెళ్ళండి అని చెప్పామన్నమాట. సో అట్లా టెస్ట్ చేయించుకున్న తర్వాత వాళ్ళకి ఒక హెల్దీ బేబీ అయినే వచ్చిందనమాట. ఆ ఒక్క హెల్దీ బేబీని పెట్టిన తర్వాత వాళ్ళు ఇప్పుడు లైవ్ మనకి ప్రెగ్నెన్సీ తోటి కంటిన్యూయింగ్ ప్రెగ్నెన్సీతో ఉన్నారనమాట. సో ఇట్లా ఈ ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ ద్వారా చాలామంది కపుల్స్ అనేది హెల్దీ బేబీతో వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. Thank you అండి.